ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో మళ్ళీ ఎలక్షన్, మరో గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇటువంటి సమాచారం అనేది మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. పార్టీ మారిన ఎమ్మెల్యేపైన అనర్హత వేటు తప్పదని మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అనగా కేటీఆర్ అయితే హెచ్చరించారు. ఇక ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులపైన ఢిల్లీలో బీఆర్ఎస్ ఏదైతే న్యాయ పోరాటం చేస్తుందని, ఇందులో భాగంగానే రాజ్యాంగ నిపుణులతో సోమవారం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ ప్రతినిధుల బృందం అయితే సమావేశం అయితే అయిందనమాట. సో అనంతరం మీడియాతో మాట్లాడిన కేటీఆర్ తెలంగాణలో ఉప ఎన్నికలు తప్పు అని అన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేపై ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్తామని హెచ్చరించారు. త్వరలోనే పార్టీ ఫిరాయింపులపైన సుప్రీంకోర్టులో పార్టీ తరఫున ఏదైతే కేసు వేయనట్లు కూడా వెల్లడించడం జరిగింది. కోర్టు తీర్పు ద్వారా నెల రోజుల్లోనే ఫిరాయింపు నేతల అనర్హత అంశంపై స్పష్టత వస్తుందని రాజ్యాంగ నిపుణులు చెప్పారని కేటీఆర్ అయితే తెలిపారనమాట. సో ఇదొక కారణం. మరొకటి స్థానిక పోరు, సర్పంచ్లకు ఫస్ట్ సెప్టెంబర్లో నిర్వహించే ఆలోచనలో అధికారులు. ఇక మొత్తానికి ముమ్మర కసరత్తు అయితే చేస్తున్నారట. సో ఇక్కడ ఓటర్ల జాబితా రాగానే నోటిఫికేషన్, తర్వాత మండలాలు, జెడ్పీ పోల్స్, ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కసరత్తు వేగవంతం అయితే చేసిందనమాట ఇప్పటికే. ఇక బీసీ రిజర్వేషన్లు పెంచాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఇందులో కులగణన చేపట్టాలని నిర్ణయించింది. దీనికోసం నూట యాభై కోట్లు కూడా కేటాయించిన సర్కార్ ఆదర్శ బీసీ కమిషన్ కులగణనలపైన బీసీ సంఘాల మేధావులు సలహాలు సూచనలు అయితే తీసుకుందనమాట. సో మొత్తానికి ఇది ఒక కారణం. ఇక రెండవది అయిపోయింది. మూడో కారణం వచ్చేసి ఇప్పటికే స్టేడియంలో అంటే అసెంబ్లీలో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ముందు కావచ్చు, ఏదైతే స్పీకర్ ముందు కావచ్చు, మొత్తానికి అనర్హత వేటుకు సంబంధించి ఆందోళన, నియమాలు పాటించిన వారికి పూర్తి స్థాయిలో కూడా పదవి రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మూడు బలమైన కారణాలు అయితే వినిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడేం జరుగుతుంది అనేది ఉత్కంఠగా మారిందంటున్నారు రాజ్యాంగ నిపుణులు కూడా.